వచ్చను తల్లి వరలక్ష్మి కాలకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యాది వచ్చును తల్లి వరలక్ష్మి నిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధన లక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతాన లక్ష్మి అందరూ చేరి రారండి రసరకాల పూలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయములో సంధ్యాధి పారాగమలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటము చూడండి హారము చూడండి ారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి వర